ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 5వ స్కందము 21, 22 అధ్యాయాలు. ఈ 21, 22 అధ్యాయములలో బ్రహ్మ శుంభ నిశుంభులకు వరాలనివ్వటము, దేవతలతో వాళ్ళు యుద్ధము చెయ్యటము, దేవతలు పరాజితులవటము, దేవతలు దేవిని స్తుతించటము, జగదంబ ప్రకటమవటము మనం తెలుసుకుంటాము. మొత్తము 5వ స్కందములోని 22వ భాగాన్ని ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. వ్యాస మహర్షి చెప్తున్నాడు, రాజా, దేవి యొక్క ఉత్తమ చరిత్రను చెప్తాను వినుము. ఈ కథ సకల ప్రాణులకును సుఖమును చేకూరుస్తుంది, సకల పాపములను రూపుమాపుతుంది. శుంభ నిశుంభులు అను దానవులు ఇరువురు కూడా సహోదరులు, మహాబలశాలురు. ఏ పురుషుని చేతను వారు వధింపబడరు. వారి వద్ద గొప్ప సైన్యము ఉన్నది. దేవతలకు దుఃఖమును కలుగచేయుటయే వీరి ముఖ్య ఉద్దేశ్యము. వీరు ఎంతో దురాచారులు, బలగర్వితులు. దానవులందరూ కూడా వీరికి తోడ్పడటానికి ఎంతో తత్పరులై ఉండేవారు. భగవతితో వీరికి భయంకరమైన యుద్ధము జరిగింది. ఆ రణరంగమున వారిరువురు కూడా వధింపబడ్డారు. దేవతలకు హితమును చేకూర్చే ఆలోచనతో దేవి తన అనుచరులతో కూడి ఈ కార్యమును సంపన్నము చేసింది. ఈ యుద్ధమునందు గొప్ప భుజబలమైన చండముండులు, అత్యంత భయంకరుడైన రక్తబీజుడు, ధూమ్రలోచనుడు అను రాక్షసులు హతమార్చబడ్డారు. దేవి ఆ దానవులను సంహరించి దేవతలను గొప్ప భయము నుండి ముక్తులను చేసింది. తరువాత సురగణముల చేత పూజితయై ఆ దేవి హిమాలయ పర్వతానికి చేరింది. రాజైన జనమేజయుడు ఇలా అడుగుతున్నాడు, పూర్వకాలమునున్న ఈ దానవులు ఎవరు? వారు ఎట్లా అంత బలసంపన్నులయ్యారు? ఎవరు వారికింత ప్రతిష్టను కలిగించారు? ఏ విధంగా స్త్రీ చేత మరణించారు? వారు ఎవరెవరి గూర్చి తపస్సు చేశారు? ఎవరితో వరములు పొందారు? దాని వలన ఇంత బలము ఎట్లా పొందారు? వారే విధముగా సంహరించబడ్డారో దయచేసి ఈ విషయములన్నింటినీ నాకు చెప్పండి. వ్యాస మహర్షి చెప్తున్నాడు, రాజా వినుము, దేవికి సంబంధించిన ఈ కథ ఎంతో విలక్షణమైనది. దీనిని వినుట వలన సకల పాపములు నశిస్తాయి. ఈ మంగళప్రదమగు కథ ధర్మార్థ కామమోక్షములను సమస్త ఫలములను ప్రసాదిస్తుంది. ప్రాచీన కాలమున శుంభ నిశుంభులు అను ఇరువురు ప్రసిద్ధులైన దానవులు పాతాళము నుండి భూతలానికి వచ్చారు. వారిరువురు కూడా సహోదరులు. వారి రూపములు చూడతగినవి. పూర్ణ వయస్కులై వారు తపము చేయటం ప్రారంభించారు. పరమ పావనమైన పుష్కర తీర్థమున అన్నపానీయములను వదిలిపెట్టి వారు తపస్సు చేస్తున్నారు. యోగ సాధన నిరతులై శుంభ నిశుంభులు 10 సంవత్సరములు నిరంతరము తపస్సునందు లగ్నమయ్యారు. వారు ఆసనారూఢులై తపము చేస్తున్నారు. చివరికి లోకపితామహుడు భగవంతుడైన బ్రహ్మ వారి తపస్సుకు సంతోషించి హంసవాహనమున వారి ఎదుటకు వచ్చాడు. ఆ దానవ సోదరులిద్దరూ ధ్యానమగ్నులై ఉండుట వలన అతనిని చూడలేదు. అప్పుడు బ్రహ్మ ఇలా పలికాడు, లేవండి, మీ తపస్సుకు నేను ఎంతో సంతుష్టుడనైనాను. వరములు కోరుకోండి అని పలికాడు. మీరు కోరిన వరములనివ్వడానికి నేను వచ్చాను. మీ తపప్రభావమును చూశాను. మీ అభిలాషను సంపూర్ణము చెయ్యాలని కోరుతున్నాను అని చెప్పాడు. బ్రహ్మ మాటలు విని శుంభనిశుంభుల ధ్యానానికి భంగము కలిగింది. వారు స్వస్థచిత్తులయ్యారు. బ్రహ్మదేవునకు ప్రదక్షిణము చేసి ఆ స్వామి చరణముల మీద వ్రాలారు. సాష్టాంగ నమస్కారము చేశారు. వారి శరీరములు దుర్బలములై ఉన్నాయి. దీనులై బొంగురుబోయిన గొంతుకతో ఆ ప్రభువుతో మధురముగా ఇట్లా పలుకుతున్నారు. దేవదేవ దయాసాగర బ్రహ్మదేవ, మీరు భక్తజనులకు అభయమునిస్తారు. ప్రభు, మీరు ప్రసన్నులైతే దయతో మమ్మల్ని అమరులను చెయ్యండి. ప్రపంచమున మరణముతో తప్ప ఇంక దేనితోనూ మాకు భయము లేదు. కేవలము దీనిచేతనే భయసంతస్తులమై మేము శరణుజొచ్చాము. మీరు దేవతలకు అధిష్టాతలు, జగత్ప్రష్టలు, ఓర్పునకు నిలయులు. విశ్వాత్మ, మమ్మల్ని రక్షించుట మీ మీదనే ఆధారపడి ఉన్నది. నేడు మాకు జనన మరణముల నుండి కలిగే భయాన్ని తొలగించండి. అప్పుడు బ్రహ్మ ఇలా చెప్తున్నాడు, మీరు జరగని విషయమును గురించి ఎందుకు ప్రార్థిస్తున్నారు? త్రిలోకములందెవ్వరు కూడా ఎవ్వరికీ ఈ కోరికను తీర్చలేదు. ఈ వరము ఇవ్వరానిది. జన్మించిన వారు మరణించుట, మరణించిన వారు ఆవిర్భవించుట నిశ్చితము. జగన్నియంతయగు ప్రభువు ఈ జగత్తునందు ఈ మర్యాదను స్థాపించాడు. ప్రాణులందరూ కూడా మరణ స్వభావమును కలిగినవారు. ఇందులో ఏమాత్రమూ సందేహము లేదు. కాబట్టి ఇంకేదైనా వరాన్ని కోరుకోండి, దాన్ని తప్పక తీరుస్తాను అన్నాడు. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. బ్రహ్మ మాటలు విని శుంభ నిశుంభులు క్షణకాలము ఆలోచనలో పడ్డారు. తరువాత వారు ఎదుట నిలుచొని నమ్రతతోటి ఇలా చెప్తున్నారు. కృపాసింధు, దేవతలు, మానవులు, మృగములు, పక్షులు ఎవ్వరి చేతనైనా మేము మరణించవద్దు. ఇదే మా అభీష్టము. దీనిని ప్రసాదింపండి. మమ్ములను సంహరించు శక్తి ఏ స్త్రీయందు కూడా ఉండదు. చరాచర త్రిలోకములందు ఏ స్త్రీతో కూడా మాకే మాత్రమూ భయము లేదు. బ్రహ్మదేవ, మా ఇరువురు సోదరులకు పురుషుని చేత వధింపబడకుండా వరము కావాలి. స్త్రీ సహజముగానే అబల కాబట్టి ఆమెతో మాకెట్టి భయమూ లేదు. వ్యాసమహర్షి ఇలా చెప్తున్నాడు. శుంభ నిశుంభుల మాటలు విని బ్రహ్మదేవుడు వారు కోరిన వరాన్ని ఇచ్చి సంతోషముగా తన ధామానికి వెళ్ళిపోయాడు. ఆ స్వామి బ్రహ్మలోకమునకు వెళ్ళిపోవుటతో శుంభ నిశుంభులు కూడా తమ గృహములకు వెళ్ళిపోయారు. గృహములకు వెళ్ళి శుక్రాచార్యుని తమకు పురోహితుడుగా చేసుకొన్నారు. ఆయనను వారు అన్ని విధములా పూజించారు. శుభదినమును ఉత్తమ నక్షత్రమును పరిశీలించి ముని ఒక సుందరమైన రజిత సింహాసనమును వారికిచ్చాడు. శుంభుడు అగ్రజుడు కాబట్టి అతనికి రాజసింహాసనమును అధిష్ఠించు అధికారము కలిగింది. అనేక సుప్రసిద్ధ దానవులు అప్పుడు ఆయన సేవయందు నిమగ్నులయ్యారు. చండముండులు అని ఇరువురు సోదరులు గొప్ప పరాక్రమవంతులు, మిక్కిలి బలాభిమానము గల వీరులు. వీరిరువురు కూడా తన సైన్యముతో శుంభుని సేవించటానికి వచ్చారు. వీరి వద్ద ఏనుగులు, గుర్రములు, రథములు అపరిమితముగా ఉన్నాయి. ధూమ్రలోచనుడు అను పేరుగల ప్రతాపవంతుడైన దైత్యుడు ఒకడున్నాడు. శుంభునకు రాక్షస సింహాసనమున కూర్చొని అధికారము ప్రాప్తించిందని విని అతడు కూడా సైన్య సమేతుడై శుంభుని వద్దకు వచ్చి చేరాడు. ఆ విధంగానే సూర్యుడు వీరుడు అయిన రక్తబీజుడు కూడా వచ్చాడు. ఆ రక్తబీజునకు వరదాన ప్రభావము వలన అతనికి అపరిమితమైన బలము ప్రాప్తించింది. అతని వద్ద రెండు ఔక్షౌహిణుల సైన్యము ఉన్నది. రాజా, అతడు సమరాంగణమునకు పోరు సలుపునప్పుడు వాని శరీరము నుండి ఎన్ని రక్తపు బిందువులు భూమి మీద పడతాయో అంతమంది వాని ఆకారము కలిగిన పురుషులు ఉత్పన్నమవుతారు. ఆ క్రూరులకు దానవుల భుజములు శస్త్రాస్త్రములతో సుశోభితములై ఉంటాయి. రక్తబిందువులతో ఆవిర్భవించిన ఆ దానవుల ఆకారములు, రూపములు, పరాక్రమము ఒకే విధంగా ఉంటుంది. వారందరూ కూడా వెంటనే యుద్ధము చేయడానికి ఉద్యమిస్తారు. అందువలన రక్తబీజుడు సంగ్రామమునందు గొప్ప పరాక్రమవంతునిగా, అపరాజితునిగా, వీరునిగా పరిగణింపబడ్డాడు. ప్రముఖుడైన ఆ దైత్యుని వధించటానికి ఏ ప్రాణి కూడా సమర్థుడు కాదు.
ఇతడే కాక అనేక రాక్షసులు శుంభుని రాజుగా అంగీకరించి అతనికి సేవకులయ్యారు. వారందరూ కూడా గొప్ప శూరులు, వీరులు, చతురంగ బలములతో కూడిన వాళ్ళై ఉన్నారు. ఆ సమయమున శుంభనిశుంభుల సైన్యమునందలి సంఖ్యను లెక్కపెట్టటానికి అసంభవముగా ఉన్నది. శుంభుడు సమస్త భూమండలమునందు తన శాసనమును నిరాటంకముగా నెలకొల్పాడు. తరువాత శత్రుపక్షమునందలి సైన్యమును అణగద్రొక్కెడి నిశుంభుడు ఇంద్రుని ఓడించటానికి తన సైన్యమును సన్నద్ధము చేసి స్వర్గము మీదికి దాడి చేశాడు. నాలుగు వైపులా తిరుగుతూ అతడు లోకపాలురతో భయంకరమైన యుద్ధము చేశాడు. అప్పుడు ఇంద్రుడు వజ్రాయుధముతో వాని వక్షస్థలమును గాయపరిచాడు. భయంకరమైన వజ్రాఘాతముతో కొట్టబడిన నిశుంభుడు భూమి మీద పడిపోయాడు. అతడు మూర్ఛితుడయ్యాడు. అట్టి స్థితిలో వానిని చూసి సైనికులు పారిపోయారు. తన సోదరుడు నిశుంభుడు మూర్ఛితుడయ్యాడని విని శత్రు సైన్యమును మట్టుబెట్టు శక్తిగల శుంభుడు అక్కడికి వచ్చాడు. తన బాణవర్షముతో దేవతలను గాయపరచసాగాడు. శుంభునకు కఠినమైన కార్యమేదీ లేదు. అతడు ఎంతో ఘోర యుద్ధాన్ని ఆరంభించాడు. అతడు ఇట్లు ఉద్యమించగా సకల దేవతలు, దిక్పాలురు, ఇంద్రుడు పరాజితులై పారిపోయారు. అప్పుడు శుంభుడు ఇంద్ర పదవిని చేజెక్కించుకున్నాడు. కల్పవృక్షము, కామధేనువు మొదలైనవన్నీ కూడా అతని అధికారమునకు వచ్చాయి. త్రిలోకములంతటా అతని పేరుతోటే యజ్ఞములందు హవనము ప్రారంభమయ్యింది. నందనవనమున విహరించడి అసాధారణ అవకాశము అతనికి ప్రాప్తించింది. అందుకు ఆ దానవేంద్రుడు మనస్సులో ఆనందపు అలలు లేవసాగాయి. అమృతపానమును చేయుట వలన అతని ఆనందమునకు అంతము లేకుండా ఉన్నది. శుంభుడు కుబేరుని కూడా జయించి అతని సంపదలను చేజెక్కించుకున్నాడు. సూర్యచంద్రులు అతనికి అధీనులై పరిభ్రమిస్తూ ఉన్నారు. యమధర్మరాజును ఓడించి అతని పదవిని కూడా శుంభుడు తన అధికారానికి తెచ్చుకున్నాడు. అగ్ని, వరుణుడు, వాయువు అందరి కార్యములను తానే స్వయముగా నిర్వహిస్తూ వారిని శాసించసాగాడు. నిస్సహాయులైన దేవతలు నందనవనమును వదిలిపెట్టి పర్వత గుహలలో దాక్కున్నారు. రాజ్యభ్రష్టులగుట వలన వారి శోభ కూడా క్షీణించింది. అధికారమును కోల్పోయి దిక్కు తెలియక అడవులలో అక్కడా అక్కడా తిరగసాగారు. దేవతలకు సహాయము చేసేవారు ఎవ్వరు కూడా లేరు. ఆధారము లేక తేజోవిహీనులై ఆయుధములను వదిలిపెట్టి కాలము గడుపుతున్నారు. ఆ స్థితిలో పర్వత గుహలందు, జనసంచారము లేని అడవులలో, నదీ తటమునందు సకల దేవతల రాకపోకలు జరుగుతున్నాయి.
స్థానభ్రష్టులైన కారణమున వారెక్కడ కూడా సుఖముగా జీవితమును గడపలేకపోతున్నారు. మహారాజా, సౌఖ్యము అనేది ప్రారబ్ధమును అనుసరిస్తుంది. ఇది నిశ్చితము. ఎంతో పరాక్రమవంతుడు, గొప్ప భాగ్యశాలి, మహాజ్ఞాని, ధనవంతుడైన వ్యక్తి కూడా ప్రతికూల సమయము ఆసన్నమైతే దుఃఖములు దైన్యముల చక్రమందు పడతాడు. మహారాజా, కాలకౌశలము ఎంతో ఆశ్చర్యకరమైనది. దాని వలన రాజ్యాధికారము గల వ్యక్తి కూడా భిక్షకుడవుతాడు. దాత భిక్షమెత్తుకుంటాడు. బలవంతుడు బలహీనుడవుతాడు. పండితుడు అజ్ఞాని అవుతాడు. శూరవీరులైన పురుషులు పిరికివారవుతారు. ఇట్లా చేసెడి శ్రేయస్సు ప్రారబ్ధమునకు మాత్రమే ఉన్నది. 100 అశ్వమేధ యజ్ఞములు చేసిన తరువాత ఇంద్రునకు స్వర్గము యొక్క సర్వోత్కృష్టమైన అధికారము ప్రాప్తించింది. తరువాత అతనికి అనేక కష్టములు అనుభవించవలసి వచ్చింది. ఇదంతా కూడా కాలము యొక్క అద్భుత మహిమయే. కాలము యొక్క ప్రతికూల చేష్టలకు ఎట్టి ఆశ్చర్యమును పొందవలసిన అవసరము లేదు. దేవతలను ఓడించిన శుంభ నిశుంభుల గురించి వ్యాసమహర్షి ఇంకా చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.